అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కదిరి రూరల్లో ఉన్నటువంటి మొటికపల్లి దగ్గర ఉన్నామండి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి జాతీయ రహదారి అభివృద్ధిలో భాగంగా మరి ఈ జాతీయ రహదారి అనేటువంటిది రోడ్డు త్రిబుల్ రోడ్ చేస్తున్నటువంటి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఫోర్ లైన్ చేసినటువంటి పరిస్థితుల్లో, త్రీ లైన్ ఫోర్ లైన్ చేసినటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే మనకి ఫ్లైఓవర్స్ అంటే రైల్వే ట్రాక్ కానీ లేదంటే వాగులు వంకల మీద కానీ మరి ఫ్లైఓవర్స్ అనేటువంటివి నిర్మాణం జరుగుతున్నటువంటిది. మనం ఒకసారి చూస్తే జోగన్నపేట దగ్గర కూడా గతంలో మన News ద్వారా చూపించాం ఏ విధంగా ఉంది ఫ్లైఓవర్ అనేటువంటిది రైల్వే ట్రాక్ కానీ. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొటికపల్లి దగ్గర నుండి కౌలేపల్లి ఎండ్ వరకు వస్తుందండి ఈ యొక్క బ్రిడ్జ్ ఫ్లైఓవర్ అనేటువంటిది. మధ్యలో కొద్దిగా ఒక కొద్దిగా పెండింగ్ ఉంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది దాదాపు పూర్తి కావచ్చింది, కొద్దిగా పెండింగ్ ఉంది. అది కూడా పూర్తి అయిపోతే ఈ ఫ్లైఓవర్ కూడా మనకి జాతీయ రహదారుల్లో భాగంగా మనకు అందుబాటులోకి వస్తుందని ఆశించవచ్చు. మరి ఏదైతే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క మన రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క రోడ్లు విస్తరించాలి, ప్రయాణం అనేటువంటిది ఎక్కువ సమయం పట్టేటువంటి పరిస్థితుల నుండి మనం గతంలో ఒకసారి గమనిస్తే కదిరి మదనపల్లి నుండి అనంతపూర్ వయా కదిరి, కదిరి మీదుగా అనంతపూర్ కావచ్చు, మదనపల్లి కావచ్చు. మరి మనం దాదాపు ఒక పదహైదు సంవత్సరాల క్రితం పోతే సింగిల్ లైన్ ఉండింది, అంటే వన్ వే రోడ్డు ఒకటి సింగిల్ లైన్ ఉన్నటువంటి పరిస్థితులు. మరి దాని నుండి అభివృద్ధిలో భాగంగా డబల్ లైన్ చేశారు. డబల్ నుండి ఇప్పుడు ఫోర్ లైన్ త్రీ లైన్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గమనిస్తే ఇది మన భారతదేశంలోనే చాలా దాదాపు మనకు ఒకసారి గమనిస్తే గోవా నుండి కేంద్ర పాలిత ప్రాంతమైనటువంటి గోవా నుండి గోవా, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరి తమిళనాడు అంటే దాదాపు నాలుగు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతం గుండా కూడా ఈ యొక్క హైవే అనేటువంటిది, మరి ముఖ్యంగా తెలంగాణ కూడా తక్కువ కానీ మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఈ మూడు స్టేట్లను కలుపుతూ ప్రధాన భూమిక పోషించేటువంటి ఈ యొక్క హైవే రోడ్డు. మరి ఈ హైవే రోడ్డు భాగంగా మనం ఒకసారి గోవా నుండి అంటే హుబ్లీ, ధార్వాడ్ తదితర ప్రాంతాల నుండి మనం ఒకసారి చూస్తే దాదాపు వస్పేటు, బళ్ళారి వరకు ఫోర్ లైన్ అనేటువంటిది చాలా బాగా అయిపోయింది. మరి ఆ బళ్ళారి నుండి మనం ఒకసారి చూస్తే పనులు అనేటువంటివి జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితులు. దాంట్లో భాగంగా బళ్ళారి, అనంతపూర్, అనంతపూర్ వయా మన కదిరి, కదిరి నుండి మదనపల్లి, చిత్తూరు, చిత్తూరు నుండి చెన్నై.
మరి ఈ యొక్క జాతీయ రహదారి రూపుదాల్చేటువంటి పరిస్థితులు, మరి ఈ యొక్క టోల్ ప్లాజాలు కూడా అక్కడక్కడ కూడా పడుతున్నటువంటిది మనం చూసాం. అలాంటే ఈ మెయింటెనెన్స్ అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి మరి దానిలో భాగంగా మనము మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది ఏదైతే ముదిగుబ్బ దగ్గర ఫ్లైఓవర్ చూడొచ్చు. మరి అక్కడ నుండి మనం అలాగే కుటాగుళ్ల దగ్గర కూడా ఫ్లైఓవర్ వస్తుందని చెప్పారు. మరి అక్కడ నుండి మనం ఒకసారి గమనిస్తే మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఫ్లైఓవర్ ఒకటి, మరి ఈడ జగన్నపేట దగ్గర, మరి అలాగే మనం చూసుకుంటూ పోతే తనకల్లు కావచ్చు, మొలకల చెరువు కావచ్చు, అలాగే అంగళ్ళు కావచ్చు, మదనపల్లి కావచ్చు. ఇలాగా ఈ ఎక్కడైతే అవసరం అవుతుందో అంటే ఈ యొక్క రైల్వే ట్రాక్ మీద ఈ ఫ్లైఓవర్ వస్తే దాదాపు మనకి సమయము చాలా చాలా కూడా మనకి మిగిలేటువంటి పరిస్థితులు. దేనికంటే ఈ యొక్క రై రైలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా గేట్ వేస్తారు. గేట్ వేస్తే పది నిమిషాలు ఖచ్చితంగా పది ఎనిమిది నిమిషాలు అక్కడ ఆగేటువంటి పరిస్థితులు. ఆ ఎనిమిది నిమిషాలు కూడా కలిసి వచ్చే విధంగా రోడ్డు కూడా అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి సంస్కరణల్లో ఇది ప్రధాన భూమిక పోషించేటువంటిది. నేషనల్ హైవే పునరుద్ధరణ భాగంగా ఈ యొక్క మనకి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఫ్లైఓవర్ కూడా దగ్గరలోనే మన కదిరి ప్రయాణికానికి కూడా అందుబాటులోకి వస్తుందని మనమంతా ఆశించవచ్చు. Okay sir.